వారు శిరీషారెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి నాతో పాటు నా ఫ్రెండ్ కూడా వచ్చారు. మన సౌండ్ వేయట్లేదు. ఓకే, ఈరోజు మీ అందరికీ కూడా నవ్వించడానికి నాతో పాటు నా ఫ్రెండ్ కూడా తీసుకుని వచ్చాను. ఓకే మంకీ,
ఏ గురగారు?
ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా?
ఏమో.
ఏమో కాదు, మనము ఒక స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేయడానికి ఉన్నాము తెలుసా?
తెలుసురా నాయన.
కదా? అయితే నేను చెప్పినట్టు చేస్తావా?
తప్పకుండా.
Okay. Hi ladies and gentlemen.
Hi ladies.
Ladies కాదురా, ఇక్కడ బాయ్స్ కూడా ఉన్నారు.
మరి అయితే ఓకే గురగారు.
నేను చెప్పినట్టు చెప్పు, ఓకేనా? Hi ladies and gentlemen.
Hi ladies.
నా పరువు తీయకరా రే.
అది నీకు కూడా ఉంది ఏంటి?
ఏట్రా?
హలో గురగారు.
ఓ పరువు నీలాంటి గాడిదలకైతే ఉండదు కానీ నాలాంటి మనుషులకు ఉండదురా.
గాడిదనా?
యా.
నేనా?
యా.
గురగారు, గాడిదలు ప్రస్తుతం ఏం చేస్తుంటాయండి?
గాడిదలు ప్రస్తుతం బరువులు మోస్తుంటాయిరా.
అయితే నన్ను ఎవరు మోసారండి?
నేనేరా.
అయితే మీరు ఎవరు?
గాడిదని రా. ఛీ, గాడిదని.
అయ్యో, మీరు గాడిదనా?
అరే అలవాట్లో పొరపాటు అయిపోయిందిరా.
మరి ఏంటనుకుంటున్నా, నాతో పెట్టుకోకు, చెంబులు తోలట్టేస్తాను.
పెట్టుకుంటే చె- చెవులు తలెట్టేస్తావా? అది కాదు కానీ ఇక్కడ చాలా మంది ఉన్నారు, అందుకోసం మనకి ఇచ్చినటువంటి టైంని కేటాయించి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలి, ఓకేనా?
ఓకే గురగారు,
మరి నేను అన్నట్టు అంటావా మరి?
తప్పకుండా.
Okay. Hi ladies and gentlemen.
Hi ladies
And gentlemen.
I am not interest gentlemen, only girls.
మరి
I love you.
అరే I love you గట్ట I two love you గట్ట చెప్పకూడదురా.
ఎందుకురా?
వాళ్ళలో మన తల్లినో చెల్లినో చూసుకోవాలి.
మరి చూసుకుంటున్నావా?
నేను చూసుకుంటున్నా.
నిజంగా?
నిజంగా.
షూర్?
ష్యూర్.
చక్క?
పక్కా.
గురగారు, నాకు ఒక డౌట్ అండి.
చెప్పురా. నీకు వచ్చింది అవే కదా, చెప్పలే.
గురగారు, ఆ లాస్ట్లో కూర్చుని ఆంటీ గారు నీకు ఏమవుతారు?
ఆ లాస్ట్లో కూర్చునే ఆ లాస్ట్లో కూర్చునే ఆంటీ గారు నాకు తల్లి అవుతారు.
ఆ పక్కన ఉండే అమ్మాయో?
ఆ పక్కన ఉండే అమ్మాయి నాకు చెల్లి అవుతుంది.
అవునా సామర్థి?
ఎవడరా బామ్మర్ది?
నువ్వే.
నేనా? నేను నీకు బామ్మర్ది ఏట్రా?
మరి కాదా?
కాదు.
ఎందుకు కాదు?
నువ్వు నాకు తమ్ముడు, నేను నీకు అన్నయ్యని కాబట్టి నాకు ఎవరు ఏటైతే నీ కూడా వాళ్ళు అదే అవుతారు.
నిజంగా?
నిజంగా.
షూర్?
ష్యూర్.
పక్క?
పక్కా.
గురగారు, మీ నాన్నగారు నాకు ఏమవుతారండి?
మా నాన్నగారు నీకు వరుసకు నాన్న అవుతారు, అమ్మ అవుతారు, అన్నయ్య అవుతారు, చెల్లి అది, పెళ్ళము అది.
మరి అమ్మగారు? మరి అన్నయ్య? మరి చెల్లో? మరి నీ స్థలము?
ఛీ, పెళ్ళం కదరా.
అయ్యో, నీ స్థలం కూడా నాకు స్థలమేనా?
అరే నా పెళ్ళం నీకు వరుసకు వదినా వదిరా.
అదే ఎలాగ వదిన కోతి ముఖమాడ.
పోతు మొహం.
అరే కాదా?
అరే కోతి ముఖం ఉందేట్రా?
అరే మీ నాన్నగారు నాకు నాన్న అయినాడు, మీ అమ్మగారు నాకు అమ్మ అయినాడు, నీ పిల్లం నాకు పిల్లం కాదురా అన్నయ్య.
అరే నా పిల్లం నీకు వరుసకు వదినా వద్ది.
అదే ఎలాగవుద్దిరా?
అరే తప్పుడు దృష్టితో చూడకూడదురా, అలా చూస్తే కళ్ళు పోతాయి.
నేను చూస్తా. కళ్ళు పోతే జోబులో పెట్టుకుంటాను రా.
కళ్ళు పోతే జోబులో పెట్టుకుంటావా? నువ్వు చాక్లెట్ బిస్కెట్ అనుకున్నావా?
అరే
అది కాదు కానీ నేను చెప్పినట్టు చెప్పు, ఓకేనా?
ఓకే గారే గారు.
ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పని లేక కాదురా, వీళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చాం కదా, అందుకోసం చెప్పు.
పని లేక
ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే
భోజనాలకి.
భోజనాలకి కాదురా, భోజనాలు ఇంకా చాలా టైం ఉంది,
అరే ఆకలేస్తుందిరా నాయన.
నీకెప్పుడు కూడా తిండిగోలే కానీ నేను చెప్పినట్టు చెప్పు, ఓకేనా?
ఓకే అండి.
మిత్రులందరికీ వందనాలు.
శత్రులందరికీ వందనాలు.
శత్రులా? ఇక్కడ శత్రులు ఎవరు ఉన్నారా?
నువ్వే.
నేనా? నేనేం చేశాను రా?
నా పేరు చెప్పవా?
ఓకే ఆడియన్స్, మీరు అందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొడితే మన మంచి తన చక్కటి వంటి పేర్లు అందిస్తారు. ఓకే, ఇంతకు నీ పేరేం పేర్రా?
యాదగిరి,
వావ్, యాదగిరి. ఎక్కడుంటావు మరి?
భువనగిరి, దాదాగిరి,
ఏం చేస్తుంటావు? అంతకుముందు ఏం చేసేవాడివో?
చెంచాగిరి.
అప్పు. ఇంతకు మీ అమ్మగారి పేరేం పేర్రా?
అమ్మ పేరు కావాలా నాన్న పేరు కావాలా?
ఓకే, ఇద్దరు నా పేరు చెప్పు. ఇంతకు మీ నాన్నగారి పేరేం పేరో?
మీసలు మండేలా,
ఓ, మినిస్టర్ మండేలా. మరి మీ అమ్మగారి పేరు?
గుండెలు మండేలా.
గుండెల మండేలా. ఇంతకు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
ఇంతకు Engineer.
Wow, engineer. Engineer అంటే ఏంటి?
ఇంజన్లో నీళ్లు పోసేవాడిని ఇంజనీర్ అంటారు.
ఇంజన్లో నీళ్ళు పోసేవాడిని ఇంజనీర్ అంటావా?
అరే
ఓకే, అదంతా వదిలే కానీ ఇంతకు మీ ఇల్లు ఎక్కడా? చిరంజీవి ఇంతకు చిరంజీవి ఇల్లు ఎక్కడరా?
ఇంటి ముందు. మా ఇంటి ముందు
ఇంతకు మీ ఇద్దరి ఇల్లు ఎక్కడరా?
ఎదురెదురుగా.
ఒరే నాయన, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా లెగిసి వెళ్ళిపోతారు. ఓకే, వీళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ఒక పాట పాడతా,
అయితే నేను పారిపోతా.
పారిపోతావా? మరి చూసేది నిన్నే చూస్తున్నారా?
అరే ఎందుకు అనుకుంటున్నావు? నేనంత అంత గ్లామర్గా ఉన్నాను.
గ్లామర్గా ఉన్న తర్వాత కానీ. ఓకే, అయితే నేను ఒక పాట పాడతా, దాన్ని నువ్వు డబ్బింగ్ చెప్పాలరా.
నిజంగా?
నిజంగా అందరికీ నవ్వించేయాలి, నిజంగా.
నిజంగా?
ఓకే ఓకే, ఏ మూవీ నుంచి పాట పాడదాం?
ఓకే రోజా.
రోజానా పూజనా?
రోజారా నాయన.
ఓకే, రోజా మూవీ నుంచి తీసుకుంటే ఏ పాట రా?
పాలకొండదాన.
ఓకే, వాలు కన్నదాన. ముందు నేను పాడతా, వెంటనే నువ్వు పాడాలి, ఓకేనా?
ఓకే గారు.
వాలు కనుల దానా
కొండ
Wow, what a timing. వాళ్ళు కనుల దాన నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకోనా, ఒక మాట రాక మూగబోతినే, ఓ ఒక మాట రాక ఒక మాట రాక మూగబోతినే.
ఆహా, కొండ ముచ్చదనా నీ మూతి ఉంది జేన, నీకు కొవ్వు ఉంది చాలా, నీ ఫేస్ చూస్తే నీ ఫేస్ చూస్తే వాంతులొచ్చనే. ఓ మంచి హాటరాక మంచి హాటరాక బూతులొచ్చనే.
అబ్బో చెలియా నిన్నే తలచి ఆ
గరగర పందిలా ఉన్నావు భలిసే. నేనా
కనులా జడిలో తడిసి
ఎద్దులా తంతావు ఎగసే.
రోజు నాకు కనుల కునుకు లేకుండా పోయింది, నీ ధ్యాసే మిగిలింది
రోజు నాకు తిండి లేక హేనుగుల హయ్యను పేషెంట్ల హారేను, నన్ను కొంచెం నువ్వు వదలవే, నన్ను నాకు బతకనివ్వవే, ప్రేమించడమే నేరమా, విసిగించకే దెయ్యమా.
మరి.
ఓ తింగర హుచ్చి ఎక్కిందే నీకే పిచ్చి, గుద్దితే ఊడింది నా గోచి చిచి. రచన తింగర హుచ్చి ఎక్కిందే నీకే పిచ్చి, గుద్దితే ఊడింది నా గోచి, ఇక పెట్ట మాకే పేచి.
వావ్, what a టైమింగ్లో పాడారా.
మరి ఏటనుకుంటున్నావు?
ఓకే, నీ పేరేం పేరన్నావు?
యాదగిరి.
అంటే నీకు యాదగిరి అని బాగోలేదు కానీ చిట్టి అని పిలుస్తా, ఓకేనా?
ఓకేరా నాయనా.
గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ముగిస్తున్నాను.